రైతుల సమస్యల పరిష్కారానికి బాసటగా నిలుస్తానని ఎమ్మెల్యే విజయరమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం పొత్కపల్లి గ్రామంలో కోటి రూపాయల నిధులతో నిర్మించిన సింగిల్ విండో నూతన భవనం, గోదాం భవనాలను KDCCB Chairman కొండూరి రవీంద్రరావుతో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాను రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ధాన్యం కొనుగోలులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తామన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన రుణమాఫీ చరిత్రగా మిగిలిపోతుందన్నారు. ఇప్పటికే నియోజకవర్గంలో ఇసుక అక్రమ రవాణాను అరికట్టామని, భవిష్యత్తులోనూ అదే స్ఫూర్తి కొనసాగుతుందని చెప్పారు. అనంతరం కొండూరి రవీంద్రరావు మాట్లాడుతూ సహకార సంఘాలు రైతులకు అన్ని విధాలుగా అండగా ఉంటుందన్నారు. సంఘం అభివృద్ధి రైతుల చేతుల్లోనే ఉందన్నారు. ఇరవై ఏళ్లుగా తాను కేడీసీసీబీ అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో D C O Srimala, single window chairman Suman Reddy, vice chairman Sadaiah తదితరులు పాల్గొన్నారు.
పక్కనే ఉన్నటువంటి నంసారపల్లె కానీ, లంబడితెన్న కానీ, అబ్బిడిపల్లె కానీ, మడక కానీ, మరి ఈ గ్రామాలలో కూడా మనం అక్కడికి వచ్చి మందు బస్తాలు కానీ, మరి ఏదైతే సింగిల్ విండో నుండి ఇచ్చేటువంటి ప్రతి కార్యక్రమాన్ని అక్కడ చేసుకోవచ్చు. అదే కాకుండా మరి కనగర్తిలో మనం నిర్మాణం చేసుకుంటే అటు గుళ్ళపల్లె కానీ, పిట్టలపల్లె కానీ, కనగర్తి కానీ, మరి ఈ గ్రామాలలో కూడా మనం అక్కడ మందు బస్తాలకు కానీ ఇతరత్ర కార్యక్రమాలు చేసుకోవడం కోసం రైతులకు అనువుగా ఉంటుంది. మీరు ల్యాండ్ ఈ దసరా తర్వాత, దసరా ముందే చెప్తే ఇంకా సంతోషం, ఎందుకంటే మన బతుకమ్మ దసరా పండుగ ఉన్నది కాబట్టి దాని మీద మీరు స్పెషల్ ఆఫీసర్గా, ఎంఆర్ఓగా మీరు కాన్సన్ట్రేషన్ చేసేది ఉంది కాబట్టి మీరు దసరా తర్వాత అయినా పర్వాలేదు, నాకు రాబోయే పది పదిహేను రోజుల మీరు భూమి ఎక్కడో చెప్తే నేను జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడతా, తక్షణమే గోదాముల నిర్మాణం చేసుకోవాలా. ఎందుకంటే మన మండలమే నాకు తెలిసి ఇంత వెనుకబాటుతనం సింగిల్ విండో పరిధిలో ఏ సొసైటీ కింద కూడా లేదు. మన దగ్గరనే గోదాముల నిర్మాణం.